హలో ఎవ్రీవన్, ఈరోజు చూపించబోయే laddoo వెరీ వెరీ హెల్తీ, ఇంకా దానికంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ laddoo సాధారణంగా అందరికీ తెలిసే ఉంటుంది. ఇందులో మనం వాడే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి శనగపిండి, అలాగే గోధుమ పిండి, ఇంకా చక్కెరతోనే చేస్తామండి. అయినా కూడా ఇది ఎందుకు హెల్తీ అంటే ఇందులో వాడే ఎడిబుల్ గమ్ వల్లనే మొత్తం taste ఉంటుంది. టేస్ట్‌కు మించిన హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. ఈ ఎడిబుల్ గమ్ అంటే గోంద్ అంటారు కదా, అది అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆ ఎడిబుల్ గమ్ ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిలో లైట్‌గా రోస్ట్ చేసుకోవాలండి. ఇదంతా వెరీ లో ఫ్లేమ్‌లోనే చేసుకోవాలి. లేదంటే లోపల అంత పచ్చిగా ఉండి పైన మాడిపోతుంది. అందుకని వెరీ లో ఫ్లేమ్‌లో ఈ గోందుని మనం ఫ్రై చేసుకుంటే ఇలా చాలా పెద్దగా ఉబ్బి సగ్గుబియ్యంలాగా అయినాయి చూసారు కదా! ఈ కలర్‌లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సాధారణంగా ఇందులో రెండు డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. ఒకటి కతీరా గోంద్, ఇంకొకటి మామూలు గోంద్ అంటారు. నేను ఇక్కడ గోంద్ వాడానండి. ఇది చాలామంది శరీరానికి వేడి చేస్తుంది అంటారు. కానీ మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఉంటుంది. మనం కొంచెం తీసుకునే క్వాంటిటీకి ఏమి శరీరం వేడి చెయ్యదు. అలా అని డౌట్ అనిపిస్తే మజ్జిగ తాగొచ్చు. ఇంకా దీనివల్ల ప్రయోజనాలు ఏమి ఈ రెసిపీ చూస్తూ మాట్లాడుకుందాము. ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని ప్యాన్లో అది కొద్దిగా వేడి అయిన తర్వాత ఒక వన్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత వన్ కప్ ఆఫ్ గోధుమ పిండి, అలాగే వన్ కప్ శనగపిండి వేసుకొని బాగా లో ఫ్లేమ్లోనే దీన్ని బాగా వేయించుకోవాలండి. మీడియం are high ఫ్లేమ్లో పెడితే కనుక ఇది మాడిపోతుంది. అందుకని కొంచెం ఓపికతో ఈ laddoo చేసుకోవాలి. ఈ విధంగా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు, మనకి నెయ్యి బయటకు ఊజ్ అవుట్ అయ్యే వరకు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పిండినంతా కూడా చక్కగా రోస్ట్ చేసుకోవాలి. వెరీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి ఇదంతా ఫ్రై అవ్వటానికి ఈ క్వాంటిటీకి. అది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ ఈ గోందుని, ఫ్రై చేసుకున్న గోందుని మిక్సీకి పట్టుకోవాలి. దీంతో పాటు మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు కప్పుల పిండికి ఇక్కడ నేను ఒకటి ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నానండి. ఇక్కడ నా దగ్గర బ్రౌన్ షుగర్ ఉంది, వైట్ షుగర్ అయినా తీసుకోవచ్చు. ఆ రెండు కలిపి మిక్సీకి పట్టుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇంకా ఇది వేగుతూ ఉండేలోపు గోంద్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చెప్తాను నేను. ఇది బోన్ స్ట్రెంగ్త్కి చాలా హెల్ప్ చేస్తుందండి. అలాగే డైజెషన్ సిస్టమ్ బాగుండటానికి హెల్ప్ అవుతుంది. ఇంకా స్కిన్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివలన. అందుకని ఇది కొద్దిగా వాడితే ఏమాత్రము కూడా మనకి నష్టం ఉండదు. చాలా మంచి హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి కాబట్టి ఇలా లడ్డూస్ అవి చేసేటప్పుడు ఇందులో ఒక పార్ట్ లాగా చేసుకుంటే హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి taste. పిల్లలు ఇలా సాఫ్ట్గా ఉండే లడ్డూస్ బాగా ఇష్టపడతారు కాబట్టి పిల్లలకు ఇది వేసి పెడితే చాలా మంచిదండి.
తర్వాత ఈ పిండి అంతా కూడా బాగా వేగిపోయినప్పుడు మనకి మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మీకు అర్థమైపోతుంది అనమాట, ఇది మొత్తం రెడీ అయింది అని చెప్పి. ఇలా వేయించుకున్న దాన్నంతా పక్కన పెట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాతే మనం లడ్డూలు చుట్టుకోవాలండి. వేడి మీద చుట్టలేము. కొద్దిగా చల్లారిన తర్వాత పిండి దగ్గరికి తీసుకొని ముద్దలాగా చుట్టటానికి వస్తుంటే ఫైన్, అలా చుట్టుకోవచ్చు. లేదు అంటే కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తూ మనము ఇలా లడ్డూలైతే చేసుకోవాలండి. ఈ మొత్తం క్వాంటిటీకి నాకు వేయించటము అంతా కలిపి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోయింది. ఈ విధంగా నెయ్యి కొద్దిగా యాడ్ చేసుకుంటూ laddoo చుట్టడానికి వస్తే మొత్తం లడ్డూలు చుట్టుకొని రెడీ చేసుకుంటే ఇవి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి రెండు వారాల దాకా నిల్వ ఉంటాయండి. మరి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే పిల్లలకు ఇలా హెల్తీ laddoo చేసి పెట్టి మీరు మీ పిల్లలు టేస్టీ లడ్డూతో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా పొందండి. మరి ఈ సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.